మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలుగు సబ్జెక్టుకి సంబంధించి క్విక్ రివిజన్ కింద ఒక ముప్పై బిట్స్ అనేవి చూద్దాం. ఫ్రెండ్స్, సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లా వీడియో ముందుకు వెళ్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూడండి. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించి డిఎస్సి ఉపాధ్యాయ నియామక పరీక్షకు కూడా ఉపయోగపడే విధంగా ఇటు S G T secondary grade teacher, school assistant అభ్యర్థులు కూడా ఈ ప్రశ్నలన్నీ ఉపయోగపడతాయి. ప్రశ్న వచ్చే టాపిక్ చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మనకి ఒక పద్యం ఇచ్చి దాని కింద రెండు ప్రశ్నలు అయితే అడుగుతారు కదా. మొదటి ప్రశ్న వచ్చేసరికి శబ్దం చేస్తూ ప్రవహించేది అని చెప్పేసి అడుగుతున్నారు. ఇక్కడ మురుగికి వాగు పారు మ్రోత తోడ అని చెప్పేసి ఉంది కదా. ఇక్కడ మనకి సరైన సమాధానం ఏందయ్యా అని చూసినట్లయితే ఇక్కడ ఇచ్చిన ఆప్షన్ల ప్రకారం మనకి సరైన సమాధానం మురికి వాగు. సరైన సమాధానం మురికి వాగు. మనకి ఒక పద్యం ఇచ్చి సేమ్ దాని నుంచి రెండు ప్రశ్నలు వస్తాయి కదా. రెండో ప్రశ్న చూసినట్లయితే ఈ పద్య రచయిత విశ్వధాభిరామ వినురవేమ Vemana Vemana option four right answer. మనకి తదుపరి ప్రశ్న ఒక గద్యం ఇచ్చి దాని కింద ప్రశ్నలు అడుగుతారు కదా. ఇది నిర్వివాదాంశం అని చెప్పేసి ఇచ్చాడు. ఇక్కడ పారాగ్రాఫ్లో చూసినట్లయితే ద్రావిడ భాషలు సంస్కృత మాతృక నుండి వచ్చినవి కాదు అని నిర్వివాదాంశం అని చెప్పేసి మనకి ఇక్కడ పారాగ్రాఫ్లో లాస్ట్లో క్లారిటీకి ఇచ్చాడు కాబట్టి దాని ప్రకారం మనం చూసినట్లయితే ఇది నిర్వివాదాంశం అనే దానికి సరైన సమాధానం ఏందా అని చూసినట్లయితే ఆప్షన్ ఫోర్ రైట్ ఆన్సర్ అవుతుంది. ద్రావిడ భాషకు మూలం సంస్కృతం కాదు. మనకి నెక్స్ట్ సేమ్ పారాగ్రాఫ్ ఉంటుంది. ఆ సేమ్ పారాగ్రాఫ్కి సంబంధించి రెండవ ప్రశ్న మలయాళ భాషకు డాష్ కరెక్ట్ ఆన్సర్. లిపి సాహిత్యం రెండు ఉంటాయి. ఇక్కడ ఈ పారాగ్రాఫ్ ఇచ్చినప్పుడు ఏంటంటే సమయస్ఫూర్తిగా మీరు ఆ పారాగ్రాఫ్ చదివి ఆన్సర్ చేస్తే ఇటు పద్యంకి సంబంధించిన ప్రశ్నలు కానీ గద్యముకు సంబంధించిన ప్రశ్నలు కానీ ఈజీగా ఆన్సర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. నాజర్ ఈ రంగంలో ప్రసిద్ధుడు. నాజర్ బుర్రకథ. నాజర్ ఈ రంగంలో ప్రసిద్ధుడు అంటే బుర్రకథ సరైన సమాధానం. గాలిని బయటకు వదులుతూ పలికే అక్షరాలు. ఈ టాపిక్ నుంచి ఖచ్చితంగా బిట్ వస్తుంది కాబట్టి ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఇవన్నీ కూడా క్లారిటీగా చూసుకోండి. ఇక్కడ ఏమడిగాడు? ఊష్మాలు. ఊది పలికే అక్షరాలను ఊష్మాలు అంటారు. సా, షా, సా, హ ఇవి మనకి ఊష్మాక్షరాలు. అదేవిధంగా అంతస్తాలంటే అంగిలి సహాయంతో పలికే అక్షరాలను యా, రా, లా, వా, బండిరా ఇవి మనకి అంతస్తాలు. వర్గయుక్కులంటే ఇక్కడ ఒత్తు అక్షరాలు మీరు క్లారిటీగా చూడండి. కచట తప్ప పరుసాలు, గజట దబ సరళాలు, కా నుంచి మా వరకు గల హల్లులను స్పర్శాలంటారు. పరుషాలు సరళాలు కాకుండా మిగిలిన హల్లులను స్థిరాలంటారు. ఖచ్చితంగా ఈ ఎనిమిది పాయింట్ల పైన బిట్ లేకుండా టెట్ కానీ డిఎస్సికి సంబంధించి కానీ పేపర్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. గాలిని బయటికి ఊదుతూ పలికే అక్షరాలు ఊష్మాక్షరాలు. ఆప్షన్ ఫోర్ ఈ ప్రశ్నకి సంబంధించి సరైన సమాధానం. గైస్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట సింబల్ ఆల్ అని చెప్పేసి క్లిక్ చేసుకుని ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి ప్రీవియస్ వీడియోలన్నీ కూడా చూడండి.
మహాతి వాచకాలంటే మహాతి వాచకాలంటే కరెక్ట్ ఆన్సర్ స్త్రీలను సంబోధించే పదాలు. స్త్రీలను సంబోధించే పదాలు. మంచి బహుమతిలో బహుమతి అనే పదం నామవాచకం, క్రియా విశేషణం, క్రియా సర్వనామం. మరి మీ ఆన్సర్ అనేది కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి ప్రతి ఒక్కరు. మంచి బహుమతిలో బహుమతి అనే పదం పేర్లను గురించి తెలిపే వాటిని నామవాచకాలని, నామవాచకాలకు బదులుగా వాడే వాటిని సర్వనామాలు అంటాం. దీనికి సంబంధించి ఆన్సర్ అనేది తప్పకుండా మీరు కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. తదుపరి ప్రశ్న ముప్పై తొమ్మిదవ ప్రశ్న, డుమువులు వీటిలో బహువచన ప్రత్యయాలు ఏంటని చెప్పేసి అడుగుతున్నారు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ లు మాత్రమే. దీనికి సంబంధించి మనకి తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉంటుంది. డుమువులు ప్రథమ విభక్తి, నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ తొడన్ తోన్ తృతీయ విభక్తి, కొరకున్ కై కోసం చతుర్థి విభక్తి, వలన్ కంటేన్ పట్టి పంచమీ విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠీ విభక్తి, అందున్ నన్ సప్తమి విభక్తి, ఓయి ఓ ఓరి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. ఈ అంశాల నుంచి కూడా ఒక ప్రశ్న అనేది అడుగుతున్నాడు. ఏ విధంగా అడుగుతున్నారని చూశారు కదా. డుమువులు వీటిలో బహువచన ప్రత్యయం అని చెప్పేసి అడిగాడు. అంటే మనకి ఆప్షన్ టూ లు మాత్రమే. మనకి తదుపరి ప్రశ్న, అర్చన పాట పాడుతున్నది. పాడుతున్నది అనే పదానికి గీత గీశారు. గీత గీసిన పదం ఈ కాలాన్ని సూచిస్తుంది. పాడుతూ ఉంది, పాడుతున్నది వర్ధమాన కాలం. మనకి తదుపరి రెండు మాత్రాల కాలంలో ఉచ్చరించే అక్షరాలను ఇలా పిలుస్తారు, దీర్ఘాలు. రెండు మాత్రాల కాలంలో ఉచ్చరించే అక్షరాలను దీర్ఘాలు అంటారు. ఒక మాత్ర కాలంలో ఉచ్చరించే అక్షరాలను అల్పప్రాణ అక్షరాలు అనొచ్చు. మనకి తదుపరి రాము అన్నం తిని నిద్రపోయాడు. ఇది ఏ రకమైన వాక్యం? సరైన సమాధానం సంశ్లిష్ట వాక్యం. సరైన సమాధానం. వాచకం వా గురువు, చ లఘువు, కం గురువు, గురువు లఘువు గురువు. ఆప్షన్ వన్ ఈ ప్రశ్నకు సంబంధించి సరైన సమాధానం. ఈ టైప్ ఆఫ్లో ఒక ప్రశ్న అయితే అడుగుతున్నాడు కాబట్టి దీని నుంచి కూడా మనకి గురు లఘువులు గుర్తించడానికి సంబంధించి ఒక ప్రశ్న వస్తుంది, లేదంటే ఛందస్సులోకి వెళ్తాడు. మనకి తదుపరి నిశ్చయార్థక వాక్యం చివర వాడే విరామ చిహ్నం వాక్యాంశ బిందువు. నిశ్చయార్థక వాక్యం చివర వాడే విరామ చిహ్నం వాక్యాంశ బిందువు. మనకి తదుపరి ఆయనం అంటే డాష్. ఆయనం అంటే సరైన సమాధానం గమనం. ఆయనం గమనం. మనకి తదుపరి ప్రశ్న, ఈ దేశం నాకేమిచ్చింది అని బాధపడటం కన్నా దేశానికి నేనేమి చేయగలను అని ఆలోచించడమే నిజమైన దేశభక్తుడి లక్షణం అని ఒక వాక్యం ఉంది. దేశభక్తుడు అనే పదానికి విగ్రహవాక్యం. సరైన సమాధానం దేశమునందు భక్తి కలిగినవాడు. దేశమునందు భక్తి కలిగినవాడు. ఆప్షన్ ఫోర్ ఈ ప్రశ్నకు సంబంధించి సరైన సమాధానం అవుతుంది.
ఇక్కడ ఒక పద్యం ఇవ్వడం జరిగింది. ఈ పద్యానికి సంబంధించి పద్యంలో అంతర్లీనంగా ఉన్న అంశం ఏమిటి? ఈ పద్యంలో అంతర్లీనంగా ఉన్న అంశం పొడుపు కథ. ఒకసారి క్లారిటీగా చూడండి, పొడుపు కథ ఆప్షన్ ఫోర్ సరైన సమాధానం అవుతుంది. జాతీయం నుంచి కానీ నానుడి నుంచి కానీ పొడుపు కథ లేదా సామెత నుంచి ఒక ప్రశ్న అడుగుతున్నాడు, చూసుకోండి. తదుపరి కళ్ళు తెరిచి చూడగానే కళ్ళ ముందు కనిపించిన సూర్యోదయం కన్నుల పండగలా ఉంది. ఈ వాక్యంలో జాతీయం సరైన సమాధానం కన్నుల పండగ. ఈ వాక్యంలోని జాతీయం కన్నుల పండగ. నెమ్మి పర్యాయ పదాలు. నెమ్మి అనే పదానికి సంబంధించిన పర్యాయ పదాలు సరైన సమాధానం కేకి మయూరం. Option two right answer, కేకి మయూరం. మనకి తదుపరి ప్రశ్న, పెన్నేటి పాట రచయిత ఎవరు? పెన్నేటి పాట అనగానే విద్వాన్ విశ్వం. విద్వాన్ విశ్వం. నరుల బుట్టుక, నరుల బుట్టుక సంధి విడదీస్తే. ఇది క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ వన్. మీ ఆన్సర్ ఏమిటనేది కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ కామెంట్ రూపంలో కామెంట్ చేసి తెలియచేయండి. ఓకే, మనకి తదుపరి ప్రశ్న, పైనొక పలక కిందొక పలక పలకల నడుమ మెలుకల గిలక. ఈ పొడుపు కథకు సంబంధించిన జవాబు ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ నాలుక. పైనొక పలక కిందొక పలక పలకల నడుమ మెలికల గిలక, నాలుక కరెక్ట్ ఆన్సర్. మమకారం పాఠ్యాంశంలోని ఇతివృత్తం దేశభక్తి, మానవ సంబంధాలు, భాషాభిరుచి, సంస్కృతి. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. తదుపరి ప్రశ్న, ఆకాశంలో మేఘాలను చూసి రైతుకు సంతోషం కలిగింది. ఇక్కడ సంతోషం అనే పదానికి గీత గీశారు. సంతోషం అనే పదానికి వికృతి పదం సంతసం. ఆప్షన్ వన్ సంతసం రైట్ ఆన్సర్. కిండర్ గార్డెన్ పద్ధతిని ప్రవేశపెట్టిన విద్యావేత్త ఫ్రోబెల్. కిండర్ గార్డెన్ పద్ధతిని ప్రవేశపెట్టిన విద్యావేత్త ఫ్రోబెల్ సరైన సమాధానం. మనకి తదుపరి, మాట్లాడే అలవాట్ల సంక్లిష్ట వ్యవస్థే భాష అన్నది హాకెట్. మాట్లాడే అలవాట్ల సంక్లిష్ట వ్యవస్థే భాష అన్నది హాకెట్. మాతృభాష బోధన లక్ష్యం. మాతృభాష బోధనా లక్ష్యం ఏంటంటే జ్ఞానం. ఇచ్చిన ఆప్షన్ల ప్రకారం జ్ఞానం సరైన సమాధానం అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న, బోధనోపకరణాల ప్రయోజనం ఏమిటి? ఆప్షన్ల ప్రకారం కరెక్ట్ ఆన్సర్ బోధనను ప్రభావితం చేస్తాయి. టిఎల్ఎం టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ బోధనను ప్రభావితం చేస్తాయి. Option four right answer. భవితరాల వారికి మన భావాలను అందచేయటానికి, సమస్యలను పది మందికి తెలియచేసేలా పత్రికల్లో ప్రచారం చేయటానికి అవసరమయ్యే నైపుణ్యం ఏంటని చెప్పేసి అడుగుతారు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ లేఖనం. పత్రికల్లో లేఖనం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆప్షన్ వన్ లేఖనం కరెక్ట్ ఆన్సర్.
లాస్ట్ అండ్ ఫైనల్ చివరి ప్రశ్న, బోధనాభ్యసన ప్రక్రియ ద్వారా వచ్చే ఫలితాలను అంచనా వేయటమే సామర్థ్యం, మూల్యాంకనం, పరిజ్ఞానం, పరిమాణం. బోధనాభ్యసన ప్రక్రియ ద్వారా వచ్చే ఫలితాలను అంచనా వేయడం మూల్యాంకనం రైట్ ఆన్సర్. ఓకే గైస్, చూసారు కదా ఈ వీడియోలో తెలుగు సబ్జెక్టుకు సంబంధించి ముప్పై బిట్స్ అనేవి క్విక్ రివిజన్ కింద అందించడం జరిగింది. ఇలా సైకాలజీకి సంబంధించి, ఈవీఎస్కి సంబంధించి కానివ్వండి, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, రికార్డెడ్ వీడియోస్ అనేవి ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. లైవ్ ఎగ్జామ్స్ అనే సెషన్లో మొత్తం ఇప్పటి వరకు వందకు పైగా live exams important bit videos ఉన్నాయి. Text book line to line videos, important bit videos ఒకసారి చెక్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఒకసారి లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దాంతోపాటుగా RamRamesh education dot in అనే వెబ్సైట్లో ఫ్రీ ఆన్లైన్ మాక్ టెస్ట్లు అనేవి ప్రాక్టీస్ చేయండి. ఫ్రీ ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి RamRamesh education dot in అనే వెబ్సైట్లో ఉన్నాయి కాబట్టి, జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.